కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ సృజింపబడినటువంటి నాయకులలో అగ్రగణ్యుడు, భారతదేశంలో తెలియనటువంటి వ్యక్తి లేడు జయప్రకాష్ నారాయణ పేరు చెప్తే. లోక్ నాయకుగా, ప్రజానాయకుడుగా అత్యద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి కీర్తిని సాధించినటువంటి వ్యక్తి జయప్రకాష్ నారాయణ. జయప్రకాష్ నారాయణ వ్యక్తిత్వంలో అత్యంత ఉన్నతమైనటువంటిది ఏమిటి అంటే ఏ విధమైనటువంటి అధికార లాలసత లేకపోవటం, కేవలం దేశం గురించి ఆలోచించటం, దేశం గురించే జీవించటం, దేశం గురించే బ్రతకటం. దేశం కన్నా ఆయన మస్తిష్కంలో వేరే ఏదీ లేదు. దేశ శ్రేయస్సే ఆయన జీవిత లక్ష్యం. అది ఆయనకున్నటువంటి గొప్ప గుణం. జయప్రకాష్ నారాయణ్ పంతొమ్మిది వందల రెండు ఎనిమిది అక్టోబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది వరకు మనం ఆయన జీవితాన్ని మనం విశ్లేషించినట్టయితే ఆయన ఒక భారత జాతీయ స్వాతంత్ర కార్యకర్త, సిద్ధాంతకర్త, సామ్యవాద మరియు రాజకీయ నాయకుడు. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల డెబ్భైలో వ్యతిరేకతను నడిపించినందుకు సంపూర్ణ విప్లవంలో సంపూర్ణ క్రాంతితో ఆమెను పడగొట్టి చేసినటువంటి ఆయన సేమ సమాజ సేవకు గుర్తింపుగా భారతదేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్నం అందించిన అందుకున్నటువంటి వ్యక్తి. ఆయనకు ఇతని అవార్డుల్లో అరవై ఐదులో ప్రజాసేవకు మెగ్సెసే అవార్డు కూడా తీసుకున్నటువంటి వ్యక్తి జయప్రకాష్ నారాయణ్. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరిలో కన్నా మార్క్సిస్టు ప్రభావం ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తి. సాధారణంగా మేధావులు ఏం చెప్తారంటే జయప్రకాష్, ఆచార్య నరేంద్రదేవ్ వారిద్దరిపైన గాంధీతో పాటు మార్క్స్ ప్రభావం కూడా వాళ్ళ ఆలోచన శైలిపై చాలా ఉన్నది అనేటటువంటిది చాలామంది సోషలిస్టు నాయకులు వాళ్ళు రాసినటువంటి గ్రంథాల్లో చెప్పారు. అయితే ఆయన తొలి దశ జీవితం ఏమిటి? బ్రిటిష్ ఇండియాలోని బెంగాల్ ప్రెసిడెన్సీలో బీహార్లో జన్మించినటువంటి జయప్రకాష్ నారాయణ్. అయితే అతని ఇల్లు, అతని ఊరు ఎప్పుడూ వరదలకు గురయ్యే నది ఒడ్డున ఉంది. నది ఉప్పొంగిన ప్రతిసారి ఇల్లు దెబ్బతింటుంది. చివరికి కుటుంబాన్ని కొన్ని కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక స్థావరానికి తరలి తరలించవలసి వస్తుంది. దీన్ని ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని జయప్రకాష్ నగర్ అని పిలుస్తారు. నారాయణ్ నాలుగవ సంతానం అతని తండ్రికి. అతని తండ్రి హర్బుదయాల్ రాష్ట్ర ప్రభుత్వ కాలవ విభాగంలో జూనియర్ అధికారి మరియు తరచుగా ఈ ప్రాంతంలో పర్యటించేవాడు. నారాయణకు తొమ్మిదేళ్ల వయసు ఉండేటప్పుడు అతను పాట్నాలోని కళాశాల పాఠశాలలో ఏడవ తరగతిలో చేరేందుకు తన గ్రామాన్ని విడిచిపెట్టాడు. ఇది గ్రామ జీవితం నుండి అతని మొదటి విరామం. నారాయణ సరస్వతీ భవన్లో ఉండే విద్యార్థి హాస్టల్లో ఉండి చదువుకున్నాడు.
పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బ్రిజ్కిషోర్ ప్రసాద్ యొక్క పెద్ద కుమార్తె అయినటువంటి ప్రభావతీదేవిని వివాహం చేసుకున్నారు. వారి వివాహానంతరం జయప్రకాష్ నారాయణ పాట్నాలో పనిచేస్తున్నందున మరియు అతని భార్య అతనితో ఉండడం కష్టంగా ఉన్నదని మహాత్మా గాంధీ ప్రభావతిని సబర్మతి ఆశ్రమంలో ఉండమని ఆహ్వానించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది రౌలత్ చట్టాన్ని ఆమోదించడానికి వ్యతిరేకంగా గాంధీ యొక్క సహాయ నిరాకరణోద్యమం గురించి మౌలానా అబుల్ కలాం ఆజాద్ మాట్లాడటాన్ని వినడానికి జయప్రకాష్ కొంతమంది స్నేహితులతో కలిసి వెళ్ళాడు. ఆజాద్ ఒక తెలివైన వ్యక్త వక్త మరియు ఆంగ్ల విద్యను త్యజించమని అతని పిలుపు తుఫాను ముందు ఆకులా జయప్రకాష్ కొట్టుకుపోయాడు. మరియు ఒక గొప్ప ఆలోచన యొక్క గాలులతో ఎగురుతున్న ఆ క్లుప్త అనుభవం అతని అంతరంగంపై ముద్ర వేసింది. ఆజాద్ మాటల నుండి ప్రేరణ పొందిన జయప్రకాష్ తన పరీక్షలకు కేవలం ఇరవై రోజులు మిగిలి ఉండగానే బీహార్ నేషనల్ కాలేజీని విడిచిపెట్టాడు. జయప్రకాష్ రాజేంద్ర ప్రసాద్ స్థాపించిన బీహార్ విద్యాపీఠ్లో చేరాడు మరియు గాంధేయవాది అనుగ్రహ నారాయణ సిన్హా యొక్క మొదటి విద్యార్థులలో జయప్రకాష్ ఒకరు. యునైటెడ్ స్టేట్స్లో ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వ్యక్తి జయప్రకాష్. విద్యాపీఠ్లోని కోర్సులు అయిపోయిన తర్వాత నారాయణ తన చదువును అమెరికాలో కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీలో చేరాడు. తన చదువుకు డబ్బు చెల్లించేందుకు నారాయణ్ ద్రాక్ష పండ్లను క్యానింగ్ ఫ్యాక్టరీలో పండ్లను ప్యాక్ చేసి గిన్నెలు కడిగే పనిచేసేవాడు. ఒక గ్యారేజ్ మెకానిక్ మరియు ఒక కబేళా వద్ద లోషన్లు అమ్మి బోధించాడు. ఈ ఉద్యోగాలు నారాయణకి శ్రామిక వర్గం కష్టాలపై చాలా అంతర్దృష్టిని కలిగించాయి. ఎంతో అతను ఆ కార్మిక వర్గం అనుభవించేటటువంటి బాధలను ఆయన అంతరంగంపై ఒక ముద్ర వేసినాయి. బర్క్లీలో కెమిస్ట్రీ చదువుతున్న ఒక సెమిస్టర్ తర్వాత అతని ఫీజు రెండింతలు పెరిగింది. నారాయణ యూనివర్సిటీ ఆఫ్ అయోవాకు మరియు తర్వాత విశ్వవిద్యాలయాలకు బదిలీ చేయవలసి వచ్చింది. అతను తనకు ఇష్టమైన సబ్జెక్ట్ సోషియాలజీని అభ్యసించాడు మరియు ప్రొఫెసర్ ఎడ్వర్డ్ రాస్ నుండి చాలా సహాయం పొందాడు. విస్కాన్సిన్లో నారాయణకి కార్ల్ మార్క్స్ పుస్తకం దాస్ క్యాపిటల్ పరిచయం చేయబడింది. రష్యన్ అంతర్యుద్ధంలో బోల్షెవిక్కుల విజయానికి సంబంధించిన వార్తలకు నారాయణ్ మార్క్సిజమే మార్గమని తేల్చి చెప్పాడు. అతను భారతీయ మేధావి మరియు కమ్యూనిస్టు సిద్ధాంతకర్త ఎంఎన్ రాయ్ పుస్తకాలను అధ్యయనం చేశాడు. సామాజిక శాస్త్రం, సాంస్కృతిక వైవిధ్యంపై నారాయణ యొక్క ప్రస్తుత పత్రం సంవత్సరంలో ఉత్తమమైనదిగా ప్రకటించబడింది.
నారాయణ్ యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్ నుండి సోషియాలజీలో ఎంఏ మరియు ఓహియో స్టేట్ యూనివర్సిటీ నుండి బిహేవియరల్ సైన్స్లో పట్టభద్రుడయ్యాడు. యునైటెడ్ స్టేట్స్లో ఉన్నప్పుడు అతను కేబీ మీనన్ను కలిశాడు. ఆ తర్వాత హార్వర్డ్లో బోధిస్తూ చివరికి భారతదేశానికి తిరిగి వచ్చి స్వాతంత్రోద్యమంలో చేరమని అతను ఒప్పించాడు. స్వాతంత్రోద్యమం స్వాతంత్రోద్యమంలో చాలా ఉన్నత స్థాయికి చెందినటువంటి వ్యక్తి జయప్రకాష్ నారాయణ్. ఎన్నో ఉద్యమాలలో పాల్గొని గాంధీ శిష్యుడుగా, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో అత్యంత ప్రముఖ నాయకుడుగా వచ్చినటువంటి వాడు. అయితే మార్క్సిస్టుగా అమెరికాలో మారినటువంటి నారాయణ్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది చివరలో యుఎస్ నుండి భారతదేశానికి వచ్చాడు. అదే సంవత్సరం అతను నెహ్రూ ఆహ్వానంపై భారత జాతీయ కాంగ్రెస్లో చేరాడు. మహాత్మా గాంధీ కాంగ్రెస్లో నారాయణకు గురువు అయ్యారు. నారాయణ తన సన్నిహిత మిత్రుడు మరి జాతీయవాది గంగాశరణ్ సింగ్తో పాట్నాలో ఒక ఇంటిని పంచుకున్నాడు. అతనితో అతను శాశ్వత స్నేహాన్ని పంచుకున్నాడు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా శాసనోల్లంఘనం కోసం పంతొమ్మిది వందల ముప్పైలో జైలు శిక్ష అనుభవించిన తర్వాత నారాయణ్ నాసిక్ జైలులో ఖైదు చేయబడ్డాడు. అక్కడ అతను లోహియా, మిను మసాని, అచ్యుత్ పట్వర్ధన్, అశోక్ మెహతా వంటి ఎంతోమంది మేధావులను, జాతీయ నాయకులను కలుసుకున్నాడు. ఆయన విడుదలైన తర్వాత కాంగ్రెస్లోని వామపక్ష సమూహమైన కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ ఆచార్య నరేంద్ర దేవ్ అధ్యక్షుడిగా మరియు జయప్రకాష్ నారాయణ్ ప్రధాన కార్యదర్శిగా ఏర్పడింది. నలభై రెండు ఆగస్టులో మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు నారాయణ్, యోగేంద్ర శుక్లా, సూరజ్ నారాయణ్ సింగ్ వంటి చాలా గొప్ప నాయకులతో కలిసి పనిచేశారు. రామ్ మనోహర్ లోహియా, చేటుబాయ్ పురాణిక్, అరుణ అసఫ్ అలీ వంటి అనేక మంది యువ సోషలిస్టు నాయకులు ఆయనతో పాటు ఉద్యోగంలో పాల్గొన్నారు. నారాయణ్ అనారోగ్యంతో ఉన్నందువలన అనారోగ్యంతో ఉన్నందువలన యోగేంద్ర శుక్లా దాదాపు నూట ఇరవై నాలుగు కిలోమీటర్లు జయప్రకాష్ నారాయణ్ను భుజాలపై వేసుకుని గయ వరకు నడిచాడు. అంతటి అనుగ్రహం, అంతటి ప్రేమ తన కొలీగ్స్ దగ్గర పొందినటువంటి గొప్ప నాయకుడు జయప్రకాష్ నారాయణ్. అయితే స్వాతంత్రం తరువాత, స్వాతంత్రం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల యాభై మూడు మధ్య Jayaprakash Narayan All India Railway Men's Federation అధ్యక్షుడుగా ఉన్నారు. ఇది భారతీయ రైల్వేలో అది పెద్ద కార్మిక సంఘం. అయితే పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో అలహాబాద్ హైకోర్టు ఎన్నిక చట్టం వచ్చిన ఉల్లంఘించినందుకు ఇందిరాగాంధీని దోషిగా నిర్ధారించిన తర్వాత ఆయన తిరిగి రాజ్యాంగబద్ధమైన శాంతియుతమైనటువంటి పోరాటంకి మళ్ళీ ఓనమాలు దిద్దారు. అప్పుడు ఒక నినాదం ఇచ్చారు: సీఎంలు రాజీనామా చేయాలి, సైనిక మరియు పోలీసులు రాజ్యాంగ విరుద్ధమైన మరియు అనైతిక ఆదేశాలను విస్మరించాలని పిలుపునిచ్చారు. అయితే ఈ పిలుపుపై ఎంతో మంది మేధావులు దానిని తప్పుపట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అంతటి శాసనోల్లంఘన సమాజాన్ని, పరివర్తన కార్యక్రమాన్ని ప్రక్కకు నెడుతుందనేటటువంటి ఒక ఒక వ్యూ కూడా అప్పుడు ఆ రోజులో నడిచింది. అయితే అతను సంపూర్ణ క్రాంతి అని జయప్రకాష్ నారాయణ్ పేర్కొన్నాడు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై ఐదు అర్ధరాత్రి జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. దేశాయముంటి ప్రతిపక్ష నాయకులు మరియు సొంత పార్టీలోని అసమ్మతి సభ్యులను కూడా ఇందిరాగాంధీ అరెస్ట్ చేశారు. జయప్రకాష్ నారాయణ్ రామ్లీలా మైదానంలో లక్షలాది మంది ప్రజలు గుమిగూడి రాష్ట్ర కవి రామ్ధారి సింగ్ దినకర్ పద్యాన్ని సింహాసన్ ఖాళీ కరోకే జనతా ఆతీ హై అని పఠించారు. అది ఆ రోజుల్లో గొప్ప సంచలనం, యువకులను ఎంతో ఉత్తేజపరిచినటువంటి చాలా అద్భుతమైనటువంటి ఒక ఉపన్యాసం. అయితే తన జీవితాంతం ఆయన పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో అనారోగ్యం వల్ల ఏర్పడినటువంటి కారణాల వల్ల జీవితాంతం కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడేవారు. బొంబాయిలోని జస్లోక్ హాస్పిటల్లో కిడ్నీ ఫెయిల్యూర్తో ఆయన అనేక సార్లు కేవలం డయాలసిస్తోనే బ్రతికారు. యూకేలో నోబెల్ శాంతి బహుమతి గ్రహీత ఫిలిప్ నోయల్ బేకర్ అధ్యక్షతన జయప్రకాష్ నారాయణ్ విడుదల కోసం సరూర్ హోడా ఫ్రీ జేపీ అని ప్రారంభించారు. డెబ్బై ఏడు జనవరి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని రద్దు చేసి ఎన్నికలను ప్రకటించారు. జనతా పార్టీ గాంధీ వ్యతిరేక యొక్క విస్తృత వర్ణపటం కోసం ఒక వాహనం జేపీ మార్గదర్శకత్వంలో ఏర్పడింది. జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మొదటి కాంగ్రెసేతర పార్టీగా అవతరించింది. డెబ్బై ఏడులో భారత రాష్ట్రపతి ఎన్నికలలో జనతా పార్టీ నాయకులు జయప్రకాష్ నారాయణ్ను భారత రాష్ట్రపతిగా ప్రతిభావి ప్రతిపాదించారు. కానీ ఆయన తిరస్కరించాడు. అది ఆయన యొక్క గొప్పతనం. జయప్రకాష్ నారాయణ జీవితాన్ని మనం చాలా లోతుగా అధ్యయనం చేసి పరిశీలించినప్పుడు అతని ప్రధానమైనటువంటి విశేషమైనటువంటి ఆ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి అంశాలు, ఏ నరాన అధికారం పైన లాలస లేదు, దేశ క్షేమం తప్ప వేరే ఆలోచన లేదు. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది భారతదేశాన్ని ఒక ఏకీకృతమైనటువంటి నాయకత్వంతో నడపగలిగినటువంటి ఎమర్జెన్సీ తర్వాత నాయకుడు ఒక్క జయప్రకాష్ నారాయణ్ మాత్రమే. జయప్రకాష్ నారాయణ వల్లనే ఆ విప్లవం, ఆ మార్పు, ఆ కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పడింది మొట్టమొదటిసారిగా. దానికి ప్రధాన కారకుడు జయప్రకాష్ నారాయణ్. అంతటి గొప్ప వ్యక్తిని, అంతటి మహోన్నత నాయకుడిని ఈ భారతదేశ ప్రజాస్వామ్యం కోసం స్మరించటం చాలా చక్కని విషయం. Thank you very much.